హలో అండి, అందరు బాగున్నారా? ఇది వచ్చేసి ఫ్రైడే విషయం అనమాట ఈ వీడియో. వెళ్తామా వెళ్ళామా అన్న డౌట్తో ఎట్లయితేనే తిరుపతి ఫైనల్గా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఎందుకంటే మూడు కార్లు మాట్లాడుకొని మూడు చివరి దాకా వచ్చి క్యాన్సిల్ అయిపోయి ఇంకా ఏం చేయాలో అర్థం కాక ట్రైన్కి వెళ్దాం అనుకుని ట్రైన్లో టికెట్స్ కూడా బుక్ చేయడానికి లేక, తత్కాలు కూడా అందుబాటులో లేక, ఇంకా తర్వాత బస్సుకి వెళ్దామని డిసైడ్ అయిపోతే మా తమ్ముడు బస్సుకి వెళ్ళడం కుదరదు, జనాల రద్దీ ఎక్కువగా ఉంది, అక్కడికి వెళ్ళాక ఈ లగేజ్లన్నీ ఎక్కడ పెట్టుకుంటారు, చాలా రిస్క్ అయ్యిద్ది అని చెప్పాడు. కానీ ఇంకా లాస్ట్ మినిట్లో ఇంకా మా తమ్ముడు కూడా రిస్క్ అని చెప్పేసరికి ఫైనల్గా ఇంకో కార్ అయినా మాట్లాడాం. జనరల్గా మూడు మాట్లాడి క్యాన్సిల్ అయింది కదా, ఇంకా కారు వద్దులే అని అనుకున్నాము. కానీ ఇంకా కుదరలేదు. ఇంకా కారు ఏదో ఒకటి కుదిరింది ఫైనల్గా. ఒక ఆ కార్ తీసుకుని అయితే వెళ్దామని అనుకున్నాము. ఇంకా మా తమ్ముడు ఇక్కడికి రాలేదు కాబట్టి ఇంకా మేము వెళ్తా వెళ్తా ongole వెళ్ళి, అంటే ఇది రిటర్న్ ఎక్స్ట్రా అనమాట, ఇక్కడ నుండి కనిగిరి నుండి ongole వెళ్ళడం ఎక్స్ట్రా జర్నీ. సరే అని ongole వెళ్ళి వాడిని పికప్ చేసుకుని అటు అటు వెళ్దాంలే అని అనుకున్నాము. అందుకే మేము ముగ్గురమే రెడీ అయిపోతున్నాము. నాకు జర్నీ అంటేనండి అసలుకి మీరు ఈరోజు నాకు మా ఇంట్లో వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలి అని చెప్పారనుకోండి, అంటే సాయంత్రం మనం ఇంకా తిరుపతి వెళ్తున్నాం పలానా చోట వెళ్తున్నాం అంటే నాకు ఉంటుంది చూడండి, అప్పుడే తలనొప్పి వస్తుంది, ఖచ్చితంగా తలనొప్పి వస్తుంది, నోరు చేదుగా, నా నా సెన్సేషన్స్ అన్నీ మీకు చెప్తా, తలనొప్పి వస్తుంది, నోరు చేదుగా అయిపోయిద్ది, ఇంకా వామిటింగ్ వస్తున్నట్టు ఉంటుంది అనమాట. ఎందుకంటే నా హ్యాండ్ బ్యాగ్ స్మెల్ కానీ లగేజ్ బ్యాగ్ స్మెల్ కానీ ఇంట్లో ఏ స్మెల్ అయినా ఇంకా ఎక్కువ వస్తుంటుంది. నిజంగా చెప్తున్నానండి, ఈ బాధ పగోళ్ళకు కూడా వద్దు. అసలు ఎంత నరకం అంటే నాతో ఉండే వాళ్ళకు కూడా టార్చర్ అయ్యేది. ఎందుకంటే వన్స్ కార్ ఎక్కాను, బస్ అన్న కొంచెం అలవాటైంది కానీ, అంటే నాకు ఎక్కువ బైక్ జర్నీ అలవాటు, తర్వాత ఇంకా ఏది లేదు, మాకు ట్రైన్ ఫెసిలిటీ కూడా లేదు కదా. బస్ అన్నా అలవాటైంది, ఎందుకంటే స్కూల్ స్కూల్కి వెళ్తూ ఉంటాను, స్కూల్లో ఏంటంటే సెకండ్ సాటర్డే ongole అలా వెళ్ళొస్తూ ఉంటా కాబట్టి నెల నెల ఒకసారి. కారు మాత్రం అలవాటు కాలేదండి. కారు ఎక్కానంటే కళ్ళు ఆటోమేటిక్గా కళ్ళు మూతలు పడిపోతాయి. మా నాన్న ఒళ్ళు ఇంకా నిన్న చూడాలి, మా నాన్న ఒళ్ళో కాసేపు, మా అమ్మ ఒళ్ళో కాసేపు పనుకున్నాను. సో మేమైతే ఫ్రైడే నైట్ ఎయిట్ థర్టీకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇది వచ్చేసి ఎర్టిగా, నాకు ఈ కార్ నేమ్స్ కూడా పెద్దగా తెలియదు అనమాట. ఇది ఎర్టిగా కారు, సెవెన్ సీటర్ చెప్పాను కదా. అసలుకి మేము ఉండేది నలుగురమైనా సెవెన్ సీటర్ ఎందుకు తీసుకున్నాను అనుకోవచ్చు. ఫ్రంట్ సీట్లో డ్రైవర్ మా నాన్న కూర్చుంటాడు, మధ్యలో సీట్లో నేను మా అమ్మ. నేను పనుకుంటా అని చెప్పాను కదా కారు ఎక్కితే, అందుకోసం వెనక మా తమ్ముడు పనుకోవడానికి. సో అందుకని పెద్ద కారు తీసుకున్నాం అనమాట. ongole అయితే మేము ఎన్నింటికి వచ్చాము అంటే టెన్ కల్లా ongole వచ్చేసాము. ఇంకా అక్కడ మా తమ్ముని పికప్ చేసుకునే ముందే ఏదేదో వర్మ గ్రాండో ఏదో రెస్టారెంట్ దగ్గర డ్రైవర్ గారు భోజనం చేశారు. ఇంకా తర్వాత మా తమ్ముని ఎక్కించుకొని కాణిపాకం స్టార్ట్ అయ్యాము. కాణిపాకం స్టార్ట్ అయితే మీకు అందరికీ తెలిసిందే కదా నా సంగతి, వీడియోస్ ఏం తీయలేదు నేను దారిలో, ఎందుకంటే మనం స్లీపింగ్ మోడ్లో ఉన్నాము. శ్రీ హర్ష రెసిడెన్సీ దగ్గర ఆగేసి ఫోర్ కల్లా కాణిపాకం రీచ్ అయిపోయామన్నమాట. సో అక్కడ రూమ్ తీసుకున్నాము. ఇక్కడ రూమ్ అయితే మనకి ఒక్కో రూము వెయ్యి రూపాయలు చెప్పాడండి, అలాంటివి రెండు తీసుకున్నాము.
నేను నాకు జర్నీస్లో వీడియోస్ తీద్దామంటే నా వల్ల కానే కాదు. ఎందుకంటే కారు ఎక్కానంటే ఆటోమేటిక్గా నా ఐస్ క్లోజ్ అయిపోతాయి, అది నా చేతిలో లేని పని. అప్పటికి నేను ఎన్ని ట్యాబ్లెట్స్ ట్రై చేశాను, వామ్ కైండ్ కానీ కళ్ళు తిరిగే ట్యాబ్లెట్స్, వామిటింగ్ ట్యాబ్లెట్స్, ఎందుకో నా వల్ల కాక నేను దారిలో వచ్చే వీడియోస్ ఏం తీలా. ఇంకా ongole నుంచి స్టార్ట్ అయిపోయి కాణిపాకం వచ్చేసాం. మా తమ్ముడిని ongole ఎక్కించుకున్నామని చెప్పా కదా. సో ఇలాంటి రూమ్స్ రెండు తీసుకున్నాం. ఒకటి తీసుకున్నాము, మా తమ్ముడు చూసి ఒకటేం సరిపోయిద్ది అనేసరికి రెండోది కూడా తీసుకున్నాం అనమాట. ఒక రూమ్ అయితే ఇంకా ఇది ఒక్కో రూమ్ వెయ్యి రూపాయలు అనుకుంటా. ఒక రూమ్కి పన్నెండు వందలు చెప్పాడు, రెండు తీసుకుంటున్నాం అనేసరికి ఇంకా వెయ్యి రూపాయలు చెప్పాడు. రెండు తీసుకున్నాము, బాగానే ఉంది. వాష్రూమ్స్ అవి బాగానే ఉన్నాయి, పర్లేదు, నీట్గానే ఉన్నాయి, మరి అంత డర్టీగా అయితే లేవు, ఓకే అని చెప్పొచ్చు ఆ థౌజండ్కి. కాకపోతే బెడ్షీట్స్ అవి క్లీన్గా లేవండి. బెడ్షీట్స్ అనేవి మనిషి ఒక మనిషి ఖాళీ చేశాక ఇంకో మనిషి వచ్చేసరికి వీళ్ళు మార్చట్లా, అవే బెడ్షీట్స్ అవే పిల్లో కవర్స్ ఉంచుతున్నారు. కానీ టాయిలెట్స్ మాత్రం నీట్గానే ఉన్నాయండి. హాట్ వాటర్ వస్తున్నాయి, కోల్డ్ రెండు ఉన్నాయి, హాట్ వాటర్ కూల్ వాటర్ ఉన్నాయి, ఏసీ కూడా ఉంది. ఇంకా మనకి చిన్న డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది. ఒక బెడ్ అంటే డబుల్ బెడ్ ఉంది, ఇద్దరు పడుకోవచ్చు, బాగుంది. నాకు మైనస్ ఇందులో నచ్చని విషయం ఏంటంటే ఆ బెడ్స్ కన్నా బెడ్షీట్స్ కన్నా మార్చి ఉంటే బాగుంటుంది, అదొక్కటే నాకు డిఫాల్ట్. మిగతా రూమ్ అంతా ఓకేనండి, అంతా బాగానే ఉంది. ఛార్జింగ్ పెట్టుకోవడానికి మనకి అన్ని ప్లగ్గులు అన్నీ ఉన్నాయి, ఛార్జింగ్ సాకెట్స్ అన్నీ. కానీ ఇది ఒకటే నాకు మైనస్ అనిపించింది. మిగతా రూమ్ అంతా ఆల్ ఓవర్ నాకు నచ్చింది. ఇక్కడ ఫస్ట్ టైం నేను గోడ మీద బల్లులే కాకుండా కప్పలు కూడా తిరుగుతాయని చూశాను. సో మేమైతే ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని ఛార్జింగ్ పెట్టేసుకుని ఫోన్లన్నీ రిలాక్స్ అయిపోయి నిదానంగా రెడీ అయిపోయాము. ఇది వచ్చేసి వెనక వ్యూ, మా రూమ్ బజార్ అనమాట ఇది కాణిపాకంలో. చూసారు కదా, డ్రెస్ బాగుంది కదా, నాకు నచ్చింది ఈ డ్రెస్. మొన్న వీడియోస్లో మీకు ఈ డ్రెస్ చూపించలే నేను, ఎందుకంటే ఇది చాలా బాగా నచ్చింది కాబట్టి ఇది నేను షార్ట్స్లో చూపించదలుచుకోవాలా. ఇది ఆజియోలో కొన్నాను, బెరీలీషియస్. చూసారు కదా, రూమ్ అయితే ఖాళీ చేయట్లేదు కానీ ముందు దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఎయిట్ థర్టీ కల్లా రెడీ అయిపోయాము మేము. కాసేపే నిద్రపోయాము, ఎందుకంటే ఫోర్కి కాణిపాకం వచ్చాం కదా. డ్రైవర్ని కూడా మనం కంటిన్యూస్గా అంటే తిప్పామనుకోండి వాళ్ళకి నిద్ర ఉండాలి కదా. మా నాన్న ఏమన్నా అంటే ఫోర్ అయింది కదమ్మా ఇంకా రూమ్ ఎందుకు, ఒకేసారి దేవుని దర్శనం చేసుకొని తిరుపతి వెళ్దామన్నాడు. నేను ఒకటే మాట చెప్పాను మా నాన్నకి, నాన్న హరి ఆల్రెడీ రద్దీ ఉంది అని చెప్తున్నాడు, మనం ఇప్పుడు కానీ వెళ్ళాము అంటే ఇక్కడ రూమ్ తీసుకొని రిలాక్స్ అవి వెళ్ళేది వేరు, ఇక్కడ రూమ్ తీసుకోలేదనుకో అక్కడ కూడా నీకు రూమ్ దొరకదు అంత ఈజీగా, ఇబ్బంది పడతాము, అదేదో ముందే ఇక్కడ కొంచెం రిలాక్స్ అయ్యి రెడీ అయిపోయి వెళ్ళిపోదాము తిరుపతి అని చెప్పాను. సో అందుకని మేమేందంటే ఇక్కడే రూమ్ తీసుకొని పోతే పోయినాయి రెండు రూములు రెండు వేలు, ఎక్కడ పోలేదు. మనకు ముందు రిలాక్స్ కాకుండా బండిలో ఎంత తిరిగినా అనేది ఓపిక ఉండదు. మీ అందరికీ తెలిసిందే కానీ నా సంగతి, కారు ఎక్కితే కళ్ళు మూసుకొని నిద్రపోతానని. సో అందుకని నేనే మా నాన్న చెప్పాను, ఇంకా రూమ్ తీసుకొని కాసేపు రిలాక్స్ అయ్యి వెళ్ళాము గుడికి. ఇక్కడైతే మనకి అన్నీ ఉన్నాయండి, అంటే మనకు అన్ని డైరెక్షన్స్ ఖచ్చితంగా చెప్తున్నారు ఏవేవి ఎక్కడ ఉంటాయి అనేది. కోనేరు అండి, భలే ఉంది అసలుకి. నేను అంతకుముందు ఎప్పుడో చూసా కదా దేవస్థానాలు కానీ దేవాలయాలు కానీ ఇలాంటి పెద్ద పెద్దవి అప్పటికి చూసి మళ్ళీ మనము రెగ్యులర్గా వెళ్ళకుండా మళ్ళీ మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత వెళ్ళామనుకోండి, చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. దానివల్ల మనం గుర్తుపట్టలేము. నాకైతే ఏ దేవస్థానం ఏందనేది పర్టికులర్గా గుర్తుండదు. అంటే ఎక్కడ ఎవరు ఉంటారన్న విషయం తెలుసు. కాణిపాకంలో వినాయకుడు ఉంటాడు, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి, ఇలా తెలుసు. కానీ ఆ మా నాన్నకైతే అన్నీ క్లియర్ కట్గా గుర్తుంటాయి. నాకు అంతగా అనిపించదు, కానీ మారుతూ ఉంటుందన్నమాట. సో అది కానీ బాగుందండి కోనేరు. కోనేరు చాలా బాగుంది. ఫొటోస్ అందరూ ఇక్కడ వీడియోస్ తీసుకున్నారు, ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ మనకేందంటే మేము రూమ్ తీసుకున్నాం కాబట్టి రూమ్లో లగేజ్ అన్నీ పడేసి వచ్చాము. రూమ్ తీసుకుని వాళ్ళకు డైరెక్ట్గా కార్లో వెహికల్లో వచ్చే వాళ్ళైనా సరే ఇక్కడ లగేజ్ కౌంటర్ కానీ మొబైల్ కౌంటర్ కానీ చెప్పులు పెట్టుకోవడానికి ప్రతిదీ మనకి ఇక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మంచినీళ్ళు కూడా అండి, కాణిపాకంలో మనకి తాగునీరు అని చెప్పి ఎక్కడికక్కడ గ్లాసెస్ పెట్టి ఉంచున్నారు. నేను పూలు అమ్మే దగ్గర పూలు కూడా కొనుక్కున్నాను. ఇక్కడే నయమండి పూల రేట్లు, మన ఊర్లో మరి దారుణంగా ఉన్నాయి. ఇంకా అదంతా షాపింగేనండి. చెప్పాను కదా మేము బయలుదేరిపోయాం కదా. ఇక్కడికి వెళ్ళాక మేము వెళ్ళేసరికి నైన్ దాటిపోయింది అనుకుంటా. వాళ్ళు ఏమన్నారంటే అభిషేకం చేస్తున్నారు, ఇంకా నైన్ థర్టీకి తర్వాత రండి అన్నారు. మేము ఏం దర్శనం తీసుకున్నాము, శీఘ్ర దర్శనము ఏమో. వీళ్ళు ఈ లోపు గ్యాప్ ఇచ్చారు కదా, ఇంకా చాలా టైం ఉంది కదా అని టిఫిన్ చేద్దామని కూడా మా నాన్న చేయలేదు, అంటే బాగలేదు అనేసి టిఫిన్ తినకుండా ఇక్కడ అన్ని షాపింగ్కి ఉన్నాయండి. అంటే మనకి దేవుడికి సంబంధించిన వస్తువులు పెట్టుకోవడానికి కానీ లేకపోతే అన్ని చిన్నపిల్లలకు సంబంధించినవి ప్రతిదీ ఉన్నాయి ఇక్కడైతే మనకి. అతి శీఘ్ర దర్శనం నూట యాభై రూపాయలతో ఏమో తీసుకున్నాము. తర్వాత ఏం చేస్తామంటే ఇక్కడ ఈ కొని వెలిగిస్తూ ఉంటారు కదా, అంటే దీపాలు పెడతా ఉంటారు. అదేదో మా అమ్మ నాన్న కూడా కొన్నారు, వంద రూపాయలు ఏమోనండి ఒక్కోటి, వంద రూపాయలు ఏమో ఒక్కొక్కటి. సో మా అమ్మ నాన్న వెలిగించారు, నేను మా తమ్ముడు కూడా వెలిగిస్తున్నాం అనమాట. ఏమో అందరు వెలిగిస్తున్నారు, మనం వెలిగిద్దాం భగవంతుడి దగ్గర అనేసి అక్కడ దాన్ని పెట్టేసి కర్పూరం పెట్టి వెలిగించాము. కోరిన కోరికలు విఘ్నేశ్వరుడైనా ఏ దేవుడైనా మనస్ఫూర్తిగా కోరుకుంటే అవి మనకు మంచివి అయితే జరుగుతాయి. లేదు మనం కోరుకున్న మనం కోరుకున్న కోరికలు మనకి చెడు జరిగేలా ఉంటే దేవుడు కూడా వాటిని నెరవేర్చడు అనమాట. ఎందుకంటే భగవంతుడే కదా మనల్ని అన్నిటి నుండి రక్షించేది. అందుకే కోరినా ఇవ్వలేదని దేవుడిని ఎప్పుడు నిందించద్దు. కోరినా ఇవ్వలేదంటే అది మన మంచికే. ఎప్పుడు కూడా నేనైతే భగవంతుడి విషయంలో పాజిటివ్ యాటిట్యూడ్తో ఉంటానండి. ఇప్పుడు నేను కోరిన కోరిక ఏదైనా భగవంతుడు నెరవేర్చలేదు అంటే నేను భగవంతుని నిందించను, ద్వేషించనండి. ఒకవేళ నెరవేర్చలేదంటే అది నా మంచికే అని అనుకుంటాను. ఇలానే ఉండాలి, ఎందుకంటే దేవుడు ఉండబట్టే ఈరోజు మేము ఇలా ఉన్నాము. ఎందుకంటే మాకున్న కష్టాల్లో మమ్మల్ని బయటకు పడేసింది ఆ భగవంతుడు ఒక్కడే. అది వెంకటేశ్వర స్వామి కానివ్వచ్చు, శివుడు కానివ్వండి, వినాయక స్వామి కానివ్వండి, అది వీళ్ళ దేవుళ్ళ అండ ఉండబట్టే మనమైతే కష్టాల్లో ఉన్న సంతోషంగా ఉండడానికి బతకగలుగుతున్నాం అనమాట ఎంతో కొంత. మేము ఇందాక చెప్పా కదా టికెట్స్ లేవని, తర్వాత అయితే దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి వెళ్ళేటప్పుడు మా దగ్గర అయితే మొబైల్స్ లేవు, కానీ మా తమ్ముడి దగ్గర డిజిటల్ వాచ్ ఉందండి. అది కూడా వాళ్ళు తీసుకుని మొబైల్ కౌంటర్కి పంపించారు. దర్శనం అయిపోయాక మేమైతే రిసీవ్ చేసుకున్నాము. పదకొండింటికల్లా దర్శనం అయిపోయి రూమ్కి అయితే వచ్చేసామండి. ఇవన్నీ చాలా ఉన్నాయి కదా, చిన్నప్పుడు అయితే గోల్ చేసేవాళ్ళం కొనిచ్చామని, ఇప్పుడు పెద్దోళ్ళం కదా నోరు మూసుకొని డబ్బులు మిగిల్చుకుందామని వచ్చేసామన్నమాట. ఏం చేసుకుంటాం కొన్ని మాత్రం అందుకు. ఇంకా రిటర్న్ వచ్చాక మా దగ్గర ఉన్న మైనస్ ఏంటంటే మేము కార్ తెచ్చుకోవడం వల్ల, కార్లో మొబైల్ ఫోన్స్ పడేయడం వల్ల వీడియోస్ ఏం తీసుకోలేకపోయాం గుడి దగ్గర. ఇంకా బయటకు వెళ్ళాలి కదా, ఇంకా ఏం వీడియోస్ తీయకుండా బయటకైతే వచ్చేసామండి.
సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికైతే పదకొండింటికల్లా రూమ్కి వచ్చేసి రూమ్ కూడా ఖాళీ చేసి next going to Tirupati next వీడియోలో చూద్దాం. Bye bye, take care.